Welcome to Jagan TV. భారత నావికాదళం అమ్ముల పొదిలోకి మరో నౌక వచ్చి చేరింది. కొచ్చిలోని సదరన్ నేవల్ కమాండ్లో ఐఎన్ఎస్ ఇక్షక్ జలప్రవేశ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. 80% స్వదేశీ పరిజ్ఞానంతో ఈ ఐఎన్ఎస్ ఇక్షక్ ఆత్మనిర్భర్ భారత్లో మరో కీలక అడుగుగా నిలిచింది. ఇండియన్ నేవీ చీఫ్ అడ్మిరల్ దినేష్ కె త్రిపాఠి INS ఇక్షక్ ను జాతికి అంకితం
जोरदार तालियों के साथ स्वागत कीजिए भारतीय नौसेना पोत इक्षक का तथा उन सभी महिलाओं और पुरुषों का जिन्होंने इस क्षण को संभव बनाया है।